లక్ష్మి గారికి, అలాగే అమ్మ మిమ్మల్ని అందరినీ చూసి ఏ పథకమైనా కూడా ముందర మహిళలకు ఉద్దేశించి వచ్చిన పథకాలు. సృష్టికర్త ఫస్ట్ సృష్టికర్త మనం ఏంటంటే మహిళా శక్తులు కాబట్టి వాళ్ళు గుర్తించి ఈ రోజు పార్టీలన్నీ కూడా ముందరకు వెళ్తున్నాయి. కానీ ఆ డ్వాక్రా మహిళ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, మన గాజువాక కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక మహిళ ఏమైనా చేయాలమ్మా, దుర్వినియోగం కాదు. మీరందరూ కూడా ఈ రోజు చాలా ముఖ్యులు. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా ఈ రోజు ఆలోచించే గుర్తింపుగా ఉన్న మహిళలు మీరందరూ కూడా. కాబట్టి మీరందరూ కూడా ఒక ఆలోచన చేయాలి. ఒకటి కూడా చేతల్లో మనం చూపించలేదు ఈ గవర్నమెంట్ ఇంతవరకు కూడా ఇంతవరకు లేదు. అలాగే మహిళల మీద జరిగే అత్యాచారాలు కూడా మీకు మన పల్లా శ్రీనివాసరావు గారు గాజువాకలో ఎమ్మెల్యే పెట్టుకొని మన సైకిల్ గుర్తు ఓటు వేయాలి. ఓటు వేస్తే రేపు అన్న.
నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా మహిళా సభను నిర్వహించడం జరిగిందండి. దీనికి ముఖ్య అతిథిగా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి శ్రీ శ్రీభరత్ గారు, అలాగే కోన తాతారావు గారు, కేఎన్ఆర్ గారు, అలాగే మహిళా సోదరులందరూ కూడా పాల్గొనడం జరిగిందండి మూడు పార్టీల నుంచి. మరి ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు గాను వేరు మహిళలకి, తెలుగు మహిళలకి, బీజేపీ మహిళా సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టోలో ఉన్నటువంటి మరి ఏదైతే మహాశక్తి ఉందో మహాశక్తి కోసం ఈరోజు చెప్పడం జరిగింది. ఎలాగైతే ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, మూడు సిలిండర్లు కావచ్చు, లేకపోతే పదిహేను వేలు అమ్మకు వందనం అని చెప్పేసి చదువుకోవడానికి ఎంతమంది పిల్లలైతే అంతవరకు ఇవ్వడానికి కావచ్చు, అలాగే నిరుద్యోగ భృతి కింద డబ్బు డబ్బులు కావచ్చు, అలాగే పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఆడపిల్లకి ఇచ్చే విషయం కావచ్చు. వీటన్ని మీద కూడా మరి ఈరోజు మహిళా సోదరులందరూ అందరూ కూడా చాలా బాగా విన్నారు. ఈరోజు మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ సభ చూస్తే అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు. ఇంత పెద్ద సభకి స్వచ్ఛందంగా వచ్చి చే కూర్చున్నారంటే సుమారు రెండు గంటల పాటు కూర్చున్నారు. దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది రాబోయే రోజుల్లో ఉమ్మడి కూటమి అధికారంకి వస్తుంది. మహిళా సోదరులు అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వైపు చూస్తున్నారని దానికి సంద ఇది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ మరి శ్రీభరత్ గారు మాట్లాడుతున్నారు.
దించండి, దించండి, లోపల లోపల.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మహిళా సోదరిమణులందరితో మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా మహిళలకి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీతో వచ్చినప్పుడు మీ మహిళలకి ఏం చేయబోతున్నాము అనేది సూపర్ సిక్స్ రూపంలో మహిళల మీద ప్రత్యేకమైన ఫోకస్ మహాశక్తి అని అందరికీ కూడా మా నాయకులందరూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా మహిళలు అసలు వర్క్ ఫోర్స్లో భాగంగా అవ్వాలని, వాళ్ళు కూడా మొబిలిటీ పెరగాలని, ఎప్పుడైతే వాళ్ళు కూడా వర్క్ ఫోర్స్లో పార్ట్ అవుతారో మన రాష్ట్ర ఆదాయము జీడిపి కూడా ఇంకా బాగా పెరుగుతుందనే ఉద్దేశంతో చంద్రబాబు గారు పెట్టారని వీళ్ళందరికీ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడైతే శాంతి భద్రతలు దెబ్బతింటాయో ఎక్కువగా దెబ్బతినేది మహిళలు, పిల్లలు. సో వాళ్ళకి కూడా భద్రత పెరగాలి అంటే ఒక మంచి ప్రభుత్వం ఎన్నుకోవాలని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళని కూడా ఈ మెసేజ్ ఇంకా మిగతా మహిళలందరి నియోజకవర్గంలో తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ ఈ సరిగ్గా ఈ సూపర్ సిక్స్ జనాల లోపలికి వెళ్తుందా లేదా అని కూడా టెస్ట్ కూడా చేశాను. అవగాహన కూడా చాలా బాగుంది. సో ఇదే అవగాహన ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళు బాగా తీసుకెళ్లాలని కోరుతున్నాము. ఎందుకంటే వైసీపీ దుష్ప్రచారంలో, అబద్ధాలు చెప్పడంలో పిహెచ్డీ చేశారు. అబద్ధాన్ని నిజం చేయడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దాన్ని మీరు ఎదుర్కోవాలి, అబద్ధాన్ని పట్టుకుని తొందరగా నిజం చెప్పాలని కూడా వాళ్ళని కాషన్ చేశాను. దానికి కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు మహిళలు. Thank you.